అందరికీ నమస్కారం అండి. మనం ఈ రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఈ జనవరి నెల మొదటి నెలలో మన Karkataka Rasi వాళ్ళ ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. Karkataka Rasi అంటే ఈ పునర్వసులో నాలుగో పాదము హి అనే అక్షరంతో మొదలైన వాళ్ళు, పుష్యం ఒకటి రెండు మూడు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే హూ హే హో దాలో, ఆశ్లేషలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, డి do day డోలో మొదలగు పాదాలతో జన్మించిన వారు కూడా Karkataka Rasi వారికి వస్తారు. వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ జనవరి ఇరవై ఐదు గ్రహ సంచారనందు పద్నాలుగు వరకు రవి, ఇరవై నాలుగు వరకు బుధుడు, నెలాంతం వరకు గురుడు ప్రయోజనం ఇవ్వగలుగుతారు. పూర్వార్ధంలో చిన్న తరహా సుఖ సౌఖ్యాలు పొందుతారు. ఖర్చులున్నప్పటికీ కూడా సంతృప్తి ఉండదు. ప్రయత్న కార్యక్రమాలు సాగుతాయి తప్పితే విద్యార్థులు స్నేహవర్గంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బంధువుల చేత సహాయ సహకారాలు పొందుతారు. కాకపోతే మాసాంతంలో ఇంకొద్దిగా జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరమైతే సూచన పరంగా చెప్పవచ్చు. ఈ జనవరి మొదటి వారానికి వస్తే ఏంటంటే Karkataka Rasi వారికి కొంత నిరాశ కలిగిస్తుంది. ఆ సమయంలో మీరు అనుకున్న కార్యక్రమాల్లో స్వల్పమైన పురోగతిని మాత్రమే పొందుతారు. అంటే ఆశించినంత ఫలితం రాదు. చేస్తున్న పనులపై శ్రద్ధ లేకపోవటం వల్ల కానీ అభద్రతాభావం వంటివి పురోగతికి అడ్డుపడుతూ ఉంటాయి. అయితే ఎక్కడ మానసికంగా మాత్రం నిరాశ చెందకుండా మనోధైర్యాన్ని పెంచుకుని ముందుకు సాగితే ఈ ప్రతి ఫాల్స్ కూడా రైజ్ అవ్వడానికి ఉపయోగపడుతుందనే సూత్రాన్ని పాటించుకుని ముందుకు వెళ్ళాలి. ఈ వారంలో కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఇన్నోవేటివ్గా కొత్త ఆలోచనలు చేసి కొత్త పనులు చేపట్టడానికి కూడా మంచి సమయంగా తీసుకోవచ్చు. కాకపోతే వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. అది మీకు అదృష్టం. ప్రేమ వివాహాలు మాత్రం అంతంత మాత్రానంగా ఉంటాయి. ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ వారంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఖచ్చితమైన ఆహార నియమాలు పాటించడం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ముందుగా కాపాడుకోవటం అవసరం. జనవరి రెండో వారానికి వచ్చేసరికి Karkataka Rasi వారికి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో స్వల్పమైన పురోగతి సాధిస్తారు. కిందటి వారం కంటే ఈ వారం వృద్ధిలోకి వస్తుంది. పూర్తి శక్తితో కృషి చేసి అనుకున్న స్థాయిలో ఫలితాలు సాధిస్తారు.
ఎక్కడా నిరాశ చెందకుండా ఓర్పుతో ముందుకు సాగితేనే విజయం సాధిస్తారు. క్రీడారంగంలో ఉన్నవారికైతే వాళ్ళకి చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభ పాటవాల్లో వెలుగులోకి వస్తాయి. పోటీలలో పాల్గొని విజయాలు సాధించేటువంటి అవకాశం కూడా ఈ రెండో వారం ఉంది. ఈ గృహ నిర్మాణ సంబంధమైన విషయాలకు వస్తే ఆలోచనలో స్వల్పమైన మార్పులు జరుగుతాయి. ఇంటి నిర్మాణము లేదా మరమ్మతులకు సంబంధించిన కొత్త ఆలోచనలు వస్తాయి. ఈ మార్పుల వల్ల కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో కొంచెం ఇబ్బంది ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకున్నా తగినంత డబ్బు లేకపోవటం వల్ల ఇతరుల సహాయం తీసుకోవలసి రావటం అనేది జరుగుతుంది. అదేం తప్పు కాదు. ఈ విషయంలో ఆర్థికమైనటువంటి ఒక సమయస్ఫూర్తితో వ్యవహరించడం మీకు మంచిది. ఆరోగ్యం విషయంలో ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి, అవేం పెద్ద సమస్య కాదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అవసరం అనుకుంటే డాక్టర్ సంప్రదించండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఇక జనవరి మూడో వారానికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే ఆధ్యాత్మిక సాంస్కృతిక పరంగా మంచి ఇంట్రెస్ట్ చూపించి మంచి కార్యక్రమాలు పాల్గొనే అవకాశం ఉంటుంది. కుటుంబ సమేతంగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శించుకునే యోగం అయితే ఉంది. ప్రయత్నం మాత్రం మీరు చేస్తే ఖచ్చితంగా యాత్రా ఫలితం దక్కుతుంది. మీకు మానసిక శాంతిని, ఆధ్యాత్మిక బలాన్ని కలిగించే వారంగా ఇది మిగులుతుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అయితే సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా కొన్ని గొడవలు, తగాదాలు ఏర్పడేటువంటి సూచన ఉన్నది కాబట్టి దాన్ని ఎరుకతో గమనించి మీడియాలో ప్రవర్తించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వివాదాల్లో తలదూర్చడం కానీ మంచిది కాదు. నూతన ఉద్యోగం చేసే ప్రయత్నాలు కూడా కొంచెం కష్టసాధ్యంగానే వస్తాయని చెప్పవచ్చు. అనుకున్న ఫలితాలు ఆశించినంత రేంజ్లో రాకపోవచ్చు. నిరాశ చెందకుండా ప్రయత్నాలు కొనసాగించి విజయం సాధించండి. నూతన వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచన కలుగుతుంది. మీలోని వ్యాపార దక్షతకు ఈ వారం మంచి అవకాశాలు ఇస్తుందని మాత్రం చెప్పక తప్పదు.
ఇక జనవరి నా చివరి వారం అంటే నాలుగో వారానికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. మీ కృషికి తగిన ఫలితం దక్కేటువంటి వారంగా ఈ వారాన్ని తీసుకోవచ్చు. జీవిత భాగస్వామితో సఖ్యత మెలగాలనే ఆలోచన కలుగుతుంది. మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవటానికి ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే ఆరోగ్యం విషయంలో ఖచ్చితమైన జాగ్రత్త తీసుకోమని తప్పక చెప్పాలి. ఈ వారం ఆరోగ్య సమస్య తలెత్తే అవకాశం ఉంది. వైద్యుడిని కూడా సంప్రదించవలసిన అవసరము, వైద్య సంబంధంగా ఖర్చు పడేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంత ఆహార వ్యవహారాల్లో జాగ్రత్త వహించి వైద్యుడి దగ్గర ఖర్చు పెరగకుండా చూసుకోవాల్సిన మీ ప్రయత్నం ద్వారా చేసుకోవాలి. వివాహయాత్రలు కూడా దూరంగా ఉండండి. డయాగ్నోస్టిక్ సెంటర్ వాటికి, క్లినిక్ నడిపే వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అయితే సెంటిమెంటుగా ఉండే వస్తువులని చేజారిపోయే అవకాశం ఈ నెలలో కొద్దిగా సూచన మాత్రంగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసి మలుచుకోండి. ఇలా ఇక ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఈ మాసం అంతా కూడా మీకు కొద్దిగా ఓర్పుతో, సహనంతో ముందుకి ఆచితూచి అడుగు వేయటం ఒకటే సూచన తప్పితే డాక్టర్కి పెట్టే ఖర్చులు తగ్గించుకోవటానికి మీరు ఆహార నియమాల్లో జాగ్రత్తల్లో పాటించి నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా సంయమనం పాటిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మీ విజయానికి ఏ ఆటంకం ఉండదు. దిగ్విజయంగా ముందుకు సాగుతారు. చాలా సంతోషం. ధన్యవాదాలు.